పదే చూడడం, పైనుంచి కింద దాకా చూడడం, మాట్లాడే ప్రయత్నం చేయడం, టచ్ చేసే ప్రయత్నం చేయడం, పరిచయం పెంచుకునే ప్రయత్నం చేయడం, ఎక్కువసేపు మాట్లాడే ప్రయత్నం చేయడం, వారిలో ఉన్నటువంటి లోపాలు ఏమిటో, వారికి ఉన్న కష్టాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేసి సానుభూతి చూపిస్తూ వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఆసరాగా చేసుకొని అవసరాలకు వారిని వాడుకునే వాళ్ళు మన మధ్య ఎవరైనా ఉన్నారా? జాగ్రత్త. బైబిల్ సెలవిస్తుంది, ఒకడు తన ఒడిలో అగ్నిని ఉంచుకున్న ఎడల వాడి ఓడి వస్త్రములు కాలకుండునా, ఒకడు నిప్పుల మీద నడిచిన ఎడల అని పాదములు కమలకుండా ఉంటాయా? తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాశనం అవుతాడు. ఐదో అధ్యాయము, ఆరో అధ్యాయము, ఏడో అధ్యాయము, ఈ మూడు అధ్యాయాలు జాగ్రత్తగా మీరు పరిశీలన చేస్తే సొలొమోను ప్రాముఖ్యంగా ప్రస్తావించింది జార స్త్రీ గురించి. అంటే పరపురుషుని మీద ఎప్పుడు వ్యామోహము, కామముతో కూడినటువంటి కోరికలతో నిండిపోయిన స్త్రీని గురించి రాశారు. జార స్త్రీకి ఉండేటటువంటి లక్షణాలు ఏమిటో చూద్దాం రండి. అంతటా వేశ్య వేషము వేసుకొనిన కపటము గల స్త్రీ ఒకటే వానిని ఎదుర్కొనవచ్చును. అది బొబ్బలు పెట్టునది, స్వేచ్ఛగా తిరుగునది, దాని పాదములు దాని ఇంట. కొంతమందికి ఏమిటో అసలు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పాదం నిలబడదండి. ఇంట్లో ఉండడం చాలా కష్టం అండి. ఇల్లాలు ఇంటిని నిర్మించుకునే ఇల్లాలో బయట తిరిగితే ఎలా చెప్పండి? జార స్త్రీకి ఉండే నైజం ఏంటో తెలుసా? అది ఇల్లాలు కాదు, అది ఇల్లు నిర్మించుకోదు. చేసేది ఏమిటంటే పొద్దస్తమాను బయటే తిరుగుతూ ఉంటుంది. ఉన్నారా మన మధ్య అలాంటి వాళ్ళు? భర్తగా నీకంటూ ఒక బాధ్యత ఉంది, తండ్రిగా నీకంటూ ఒక స్థానం ఉంది. ఆ స్థానానికి నువ్వు ధర్మం చేయాల్సినటువంటి ఆ అవసరము ఉంది. ఇంటిని పట్టించుకోకుండా, భార్య బిడ్డలను పట్టించుకోకుండా పొద్దస్తమాను దానింటికి దీనింటికి వెళ్తే ఎలా? ప్రొద్దస్తమాను పాపిష్టి పనులు చేయడానికి పరుగులు తీస్తే ఎలా? బైబుల్ సెలవిస్తుంది. పన్నెండవ వచనము, ఒకప్పుడు ఇంటి ఎదుటను, ఒకప్పుడు సంత వీధులలోనూ అది ఉండును, ప్రతి సందు దగ్గర అది పొంచి ఉండును. అది వానిని పట్టుకొని ముద్దు పెట్టుకొనెను, సిగ్గుమాలిన ముఖము పెట్టుకొని ఇట్ల నేను. పదహారవ వచనము, నా మంచం మీద రత్న కంబలను, ఐగుప్తు నుండి వచ్చు విచిత్రపు పనిగల నార దుప్పట్లను నేను పరిచి ఉన్నాను. పంతొమ్మిదవ వచనం, పురుషుడు ఇంట లేడో, దూర ప్రయాణము వెళ్ళి ఉన్నాడో, అతడు సొమ్ము సంచి చేత పట్టుకొని పోయెనో, పున్నము నాటి వరకు ఇంటికి తిరిగి రాడో, నా భర్త ఇంట్లో లేడో, ఉద్యోగం కోసం దుబాయ్ వెళ్ళాడు, కువైట్ వెళ్ళాడు, ఇతర దేశానికి, ఇతర ప్రాంతానికి, ఇతర పట్టణానికి వెళ్ళాడు, ఇంట్లో నా మొగుడు లేడో, రా పాపం చేద్దాం, ఇష్టం వచ్చినట్టుగా కులుకుదాం. ఉన్నారు అలాంటి వాళ్ళు.
భర్త లేడని చెప్పి, భార్య లేదని చెప్పి పాపిష్టి పనులు చేసే వాళ్ళు ఉన్నారా? వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో తెలుసా మీకు? చూద్దాం రండి. ఇరవై వచనము. అతడు సొమ్ము సంచి చేత పట్టుకుని పోయెను, పున్నము నాటి వరకు ఇంటికి తిరిగి రాడు అనెను. అది తన అధికమైన లాలన మాటల చేత వానిని లోపరుచుకొనెను, తాను పలికిన ఇచ్చకపు మాటల చేత వారిని ఈడ్చుకొని పోయెను. వెంటనే పశువు వదకు పోవునట్లును, పరుల చేజిక్కిన వాడు సంకెళ్ళలోనికి పోవునట్లును, తనకు ప్రాణహానికరమైనదని ఎరుగక ఉరియొద్దకు పక్షి త్వరపడునట్లును, వాని గుండెను అంబు చీల్చు వరకు వాడు దాని వెంట పోయెను. నా కుమారులారా, చెవియొగ్గుడి, నా నోటి మాటలను ఆలకింపుడి. జారస్త్రీ మార్గములో తట్టు నీ మనస్సు తొలగనీయకుమో, దారి తప్పి అది నడుచు త్రోవలలోనికి పోవద్దు. అది గాయపరిచి పడద్రోసిన వారు అనేకులు, అది చంపిన వారు లెక్కలేనంత మంది. దాని ఇల్లు పాతాళమునకు పోవు మార్గము, ఆ మార్గము మరణశాలలకు దిగిపోవును. ఇదంతా రాసింది ఎవరు తెలుసా మీకు? సొలొమోను. సొలొమోను చేసింది ఏంటో తెలుసా మీకు? దేవుని చిత్తానికి, వాక్యానికి విరుద్ధంగా విపరీతమైన కామకోరికలు కలిగి ఏడు వందల మందిని పెళ్లి చేసుకున్నాడు. మూడు వందల మందిని ఉపపత్నులుగా ఉంచుకున్నాడు. మొత్తం కలిపి వెయ్యి మంది అట సొలొమోను. తన జీవితంలో స్త్రీ వ్యామోహంలో పడి ఆఖరికి దేవునికి దూరం అయిపోయి చివరికి తన తప్పు తెలుసుకొని రాసిన సామెతలు ఇవి. అయ్యా, జారస్త్రీ జోలికి వెళ్ళకండి. శరీర ఇచ్చలు నెరవేర్చుకోవడానికి వాళ్ళు చెప్పేటటువంటి ఆ తేనె పూసిన మాటలకు, మాయ మాటలకు లొంగకండి. ఒకవేళ లొంగినట్లయితే మీ ఆయుష్, మీ ఆరోగ్యము, మీకున్నటువంటి ఐశ్వర్యము పరుల సొమ్ము అవుతుంది, పరులు పాలవుతుంది. మీకు విషయం తెలుసా? సొలొమోను ఎక్కువ కాలం బ్రతకల. సుమారు యాభై ఏడు సంవత్సరాల వయసులో సొలొమోను చచ్చిపోయాడు. సహోదరి సహోదరులు, జారత్వము, వ్యభిచారము ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది, ఆత్మీయతను అడుగంటు అడుగంటిపోయే విధంగా చేస్తుంది.